మమ్మీ, ఇవాళ ఏం చేస్తున్నావు?
mysor pak చేస్తున్నా.
వావ్, mysor pak చేస్తున్నావా? నేను శనగపిండితో బజ్జీలాగా ఏమని చేస్తున్నావు అనుకున్నా.
లేదు, మీరు ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, చేస్తలేను కదా, ఇక మీకు కోరిక తీరవాలని చేస్తున్నా mysor pak ఇవాళ.
సో ఇవాళ mysor pak అనమాట.
అవును,
సో ఫస్ట్ ఏంటి ప్రాసెస్?
ఫస్ట్ నెయ్యి తీసుకున్నాము. ఇక నెయ్యి గిన్నె తీసుకుందాము ఒకటి, ఎందుకంటే mysor pak కాగానే పోసుకోనికి గిన్నె. ఇక అది వెంటనే అవుతుంది కదా, పోయనికి హడావుడి అయితే నెయ్యి రుద్దుకొని. ఇక ముందు ఇది తీసుకొని నెయ్యి రుద్దుకోవాలి.
ఓకే. సో మొత్తం స్వీట్ అది అయినాక ఇందులో వేసుకోనికినా?
వెంటనే పోయనికి అది అక్కడ అవుతుంటుంది.
ఆహా.
హడావుడి చేసి దీనికి రుద్దేటాక అది పాకం మీద అయిపోతుంది మళ్ళీ mysor pak ఇది.
అవునవును.
ఇలా నువ్వు నెయ్యి వేసి, నెయ్యి అయినా సరే నూనె అయినా సరే వేసి ఈ గిన్నెకు పట్టించుకోవాలి మంచిగా.
ఈ గిన్నె ఇట్లా లేని వాళ్ళు, ఈ గిన్నె లేని వాళ్ళు టిఫిన్ బాక్స్లో వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ప్లేట్లు ఉంటాయి కదా. ఏం లేదు, దేనికైనా కానీ నూనె అయినా సరే నెయ్యి అయినా సరే రాయాలి.
సో కింద అయితే ఫ్లాట్గా ఉండాలి కింద,
లెవెల్ ఉండాలి.
అదే లెవెల్గా.
ఇది పక్కకి పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ తీసుకుందాము. ఈ గిన్నెతోని ఒక గిన్నె ఒక కప్పు పిండి తీసుకుంటా. దీనికి 2 కప్పుల ఆయిల్ తీసుకోవాలి.
ఓకే.
ఆయిల్ ఒక కప్పు నెయ్యి, ఒక కప్పు నూనె అయినా తీసుకోవచ్చు, లేదంటే 2 కప్పుల నూనెనే తీసుకోవచ్చు.
ఓకే. సో 2 కప్పుల నెయ్యి అయినా తీసుకోవచ్చు.
నెయ్యి అయినా తీసుకోవచ్చు 2.
మొత్తానికి 2 కప్పులు ఉండాలి.
లేకపోతే 1.5 నూనె పోసి హాఫ్ కప్పు నెయ్యి కూడా పోసుకోవచ్చు. నెయ్యి తక్కువ పోసుకోవాలంటే ఒకరికొకటి సమానం వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే.
ఇక నెయ్యి లేకపోతే అసలు నూనె కూడా పోసుకోవచ్చు.
ఓకే. సో మొత్తానికి ఒక కప్ పిండి తీసుకుంటే 2 కప్పుల నూనెనా నెయ్యి అన్న.
2 కప్పులు పడుతుంది నెయ్యితోని, నెయ్యి నూనె కలిపి 2 కప్పులు. ఒక కప్పు పోస్తున్నా నేను. ఇలా నెయ్యి వేసుకుంటా. ఒక కప్పు నూనె తీసుకున్నా. ఈ కప్పు మీద కొంచెం నూనె తీసుకున్నా. ఇలా నెయ్యి తీసుకుంటా నేను. ఇంట్లో చేసిన నెయ్యి ఎంత పూస పూసగా ఉంది, ఎంత బాగుంది, స్మెల్ మస్తు వస్తుంది. ఇంకా నెయ్యి
సో ఈ రకంగా 2 కప్పులు తీసుకోవాలి.
2 కప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. ఇప్పుడు ఇది మసలు పెట్టుకోవాలి, నూనె వేడి చేసుకోవాలి.
సో అక్కడ నూనె అనేది వేడైతుంటుంది, ఇక్కడ మనము పాకం పెట్టుకోవాలి.
పాకం పెట్టుకుందాం.
ఒక కప్పు వాటర్ తీసుకుందాము. ఇప్పుడు ఒక కప్పు వాటర్ తీసుకున్నాం కదా, ఒక కప్పు వాటర్కి 2 కప్పుల చక్కెర వేద్దాం.
ఓకే.
2 కప్పుల చక్కెర. ఇది ఇప్పుడు పాకం రావాలి.
అంటే కరిగితే సరిపోదా?
ఆహా, తీగ పాకం లాగా రావాలి.
ఓకే.
ఒక కప్పు శనగపిండికి 2 కప్పులు చక్కెర, 2 కప్పుల నూనె.
ఓకే.
ఇంకా నెయ్యి ఉంటే ఒక కప్పు నూనె, ఒక కప్పు నెయ్యి తీసుకోవాలి. లేకపోతే 2. ఇప్పుడు నేను ఎట్లా తీసుకున్నా అట్లా తీసుకోవాలి. ఒకటి సగం అది నూనె తీసుకోవాలి.
అదే.
ఒకటి బూర నెయ్యితో చేసినా కూడా బాగుంటుంది,
స్వీట్లు ఎంతైనా నెయ్యితో చేస్తే ఇంకా టేస్టే వేరే ఉంటుంది.
ఇంకా చాలా బాగుంటుంది.
సో ఇప్పుడు ఇది తీగ పాకం రావాలా చక్కెర?
రావాలి. ఇక్కడ చిన్న పొయ్యి మీద పెట్టుకున్నాం కదా ఆయిల్, ఇక్కడ ఈ పాకం అయ్యి పిండి కలిపే వరకు ఇక్కడ నూనె కాగుతుంది. చిన్న మంటనే పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు పాకం వచ్చింది చూసుకుందాము. ఉడుకుతుంది కదా, పాకం చూద్దాము.
తీగ వస్తుంది.
తీగ వస్తుంది. ఇక తీగ పాకం వచ్చింది. ఇది
ఇప్పుడు పాకం రాగానే వెంటనే పిండేయాలా?
పిండి వేయాలి. తీగ పాకం వచ్చింది కదా, ఇప్పుడు చూసినాం కదా. ఇక పాకం రాగానే ఇప్పుడు ఈ కప్పుతోనే చేస్తున్నాం అలా అన్నీ ఈ కప్పుతోనే.
అదే కప్పు మీరు ఫస్ట్ నుంచి ఒకటే కప్పు వాడాలన్నట్టు ఇక.
ఒకటి ఏ దాంతో చేస్తారో దాన్నే వాడాలి, కరెక్ట్ వస్తుంది అప్పుడు.
సో ఇది అచ్చం శనగపిండేనా?
అచ్చం శనగపిండి పప్పు పట్టించుకొచ్చింది నేను.
అంటే బియ్యం పిండి, మైదా పిండి అట్లా ఏం లేదా?
నేను అట్లా అలాగ అలా పట్టించుకోస్తా కానీ బియ్యం అలాగనే, పప్పు అలాగనే, గోధుమలు అలాగ అలాగ అలాగే పట్టించుకొస్తా. ఈ ఒక్క కప్పు తీసుకుంటున్నా,
నిండా ఒక కప్పు.
ఒక కప్పు
ఏంటంటే పొడి అది పిండి లూజ్ లూజ్నే ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువనే తీసుకోవాలి అట్లా.
ఎక్కువ తీసుకుంటున్నా. ఇది తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటే కలుపుకుందాము, ఉండలు కాకుండా.
విస్కర్ ఉంటుంది కదా గుడ్లు మనం కలుపుకునేది, అది.
స్పూన్తో కూడా కలపచ్చు కానీ జర.
ఈ ఉండలు తొందరగా ఇది కాకుండా ఉంటాయి అన్నమాట.
ఇక చక్కెర పాకం 2-3 నిమిషాలు ఉడికించుకోవాలన్నా కదా, మంచిగా 2-3 నిమిషాలు మంచిగా ఇది కాల్చింది, ఉండలు లేకుండా కాల్చింది. ఇక ఇది ఉడికింది కూడా. ఇప్పుడు ఇక నూనె ఉన్నది కదా కాయింది, ఇది వేసుకుందాం.
ఈ బుడగలు పోతా పొంగనే మళ్ళీ వేసుకోవాలి.
హుహు.
ఈ పిండి పీల్చుకుంటుంది కదా,
నూనె అక్కడ వేడిగానే ఉండాలా కంటిన్యూగా?
వేడిగానే ఉండాలి. అయ్యో ఇట్లా ఇప్పుడు నూనె అయితే గుంజింది కదా, బుడగలు పోయినాయి.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలి ఇట్లా.
ఓకే.
ఇక ఫాస్ట్ ఫాస్ట్ కలుపుతూనే ఉండాలి అడగంటకుండా.
హ్మ్.
ఇది వేసుకుంటూ ఉండాలి.
సో, కొంచెం స్టార్టింగ్‌లో చేసేటోళ్ళకి ఇబ్బంది అయితది. అట్లా వేసుకుంటే ఇట్లా కలపాలంటే ఇగ జర.
ఇక చేసే వాళ్ళకి ఏం కాదు కానీ అలవాటు లేని వాళ్ళకు కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఇక నూనె బుడగలంతా పోయింది చూడు.
హ్మ్.
ఇట్లా పోయిన కొద్దీ వేసుకుంటూ ఉండాలి. ఇంకా నూనె అయిపోయిన దగ్గర ఇది ఇట్లా వేసుకుంటూనే ఉండాలి.
హ్మ్.
ఫాస్ట్ ఫాస్ట్ కలుపుతూనే ఉండాలి.
హ్మ్.
ఇంకా ఇప్పుడు ఇంట్లో ఉన్నది కదా నెయ్యి నూనె, ఇది పోసుకుందాం, తీసుకుందాం. ఇక ఇప్పుడు ఈ బౌల్స్లో తీసుకున్నాం కదా నువ్వు పిండి. ఇక ఇప్పుడు చల్లగా
ఓకే.
ఇప్పుడు ఇక చల్లగా అయింది. ఇట్లా చుట్టూ ఇట్లా అనుకుందాము,
వావ్! సూపర్. దీన్ని ఇప్పుడు మంచిగా పీసెస్ పీసెస్ కట్ చేసుకోవచ్చు.
కట్ చేసుకుందాం.
mysoorpak రెడీ అయింది. మెత్త మెత్తగా దూదుల్లాగానే నోట్లో వేస్తే కరుగుతుంది. ముసలోళ్ళ గట్టిగా ఉంటే రాదు కదా, వాళ్ళ గురించి అది మెత్త మెత్త మెత్తగా ఉండడానికి చేసిన.
చిన్నప్పుడు షాపులలో అమ్ముతుండే సాఫ్ట్గా ఉంటుండే.
ఇప్పుడు అట్లే ఇది మెత్త మెత్తగా ఉంటారు సాఫ్ట్. ఇంకా ఇలా నోట్లో వేస్తే కరుగుతుంది.
వావ్, చూస్తే ఎంత బాగుంది.
ఇంకా ఇలా మైసూర్పాకు దూదుల్లాంటి మైసూర్పాకు ఇది. ఇది పెద్దవాళ్ళకు కూడా అందరికీ వస్తుంది, నోట్లో వేస్తే కరుగుతుంది. సంక్రాంతి వస్తుంది కదా, మరి మైసూర్పాకు అంటే మరి మైసూర్పాకు అంటే గుల్ల గుల్ల ఉంటుంది, కరకర అంటుంది అంటారు కదా. కరకర అంటే ముసలోళ్ళు కోరకలేరు, పెద్ద మనుషులు, గట్టిగా ఉంటుంది.
కొంచెం గట్టిగా ఉంటుంది అది.
ఇదేమో కొంచెం నాలుగు మీద వేయంగానే కరిగిపోతుంది ఇట్లా స్మూత్గా. అలా చేసినాం మనం. సూపర్ మైసూర్పాకు ఇది. నోట్లో వేస్తే కరిగిపోతుంది, పిల్లలకు పెద్దలకు చాలా బాగుంటుంది. సంక్రాంతికి చేసి పెట్టుకోండి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.